ఏపీ రాష్ట్ర రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. ఇక మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో 7000 రూపాయలు మనకి పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు, ఇటు కేంద్ర ప్రభుత్వం డబ్బులు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత కింద 7000 రూపాయల నిధుల సర్దుబాటు కోసం మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి ఈ రోజు నుంచి ఈరోజు రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పలు జిల్లాలలో మనకి అన్నదాత సుఖీభవ కింద మొదటి విడత డబ్బులకు పంపిణీ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక నిన్న జరిగిన సమావేశంలో మనకి సిబిఎన్ సంబంధించిన మీ చిన్న మీటింగ్లో ఈ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులకు సంబంధించిన అప్డేటు, అన్నదాత సుఖీభవ కింద 5000 రూపాయలు మొదటి విడత కింద మొత్తం 7000 రూపాయల డబ్బులను రాష్ట్ర రైతన్నల ఖాతాలలో జమ చేసేందుకు పలు కీలకమైన అప్డేట్స్ అనేది వెల్లడించడం అయితే జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అందరు ఎప్పటిెప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం మొదటి విడత కింద 7000 రూపాయలు మీ ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉండాలి. ఇక దీంతో పాటుగా ఇతరేతర రైతులు ఎవరైతే ఉన్నారో, కౌలు రైతులు, ఇటువంటి మనకైతే వివిధ రకమైన రైతుల ఖాతాలలో డబ్బులు జమ అవుతున్నాయి కదా. ఇక మొదటగా ఎటువంటి రైతన్నుల ఖాతాలలో మొదటి విడత కింద ఈ 7000 రూపాయల నిధులను జమ చేయబోతున్నారో మనకి అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. అర్హుల జాబితా అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఎవరికి డబ్బులు జమ కాబోతున్నాయి, ఎవరికి డబ్బులు జమ కావు, డబ్బులు జమ కాని వారు రైతన్నలు ఏం చేయాలి, ఇటువంటి అప్డేట్స్ అనేది, ఇటువంటి సెట్టింగ్స్ అనేది మీరు చేసుకుంటేనే మాత్రము మీకు మొత్తం అన్నదాత సుఖీభవ ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం మొత్తం డబ్బులు 7000 రూపాయలు మీ ఖాతాలలో ఇటువంటి అప్డేట్స్ చేయించుకుంటేనే జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి వచ్చినట్లయితే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మనకి ఏదైతే అన్నదాత సుఖీభవ పథకం కింద సీఎం చంద్రబాబు నాయుడు గారు మొత్తం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి 7000 రూపాయల డబ్బులను అందజేస్తున్న మనకు అందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ డబ్బులను మనకి జూన్లోనే విడుదల చేస్తామని చెప్పి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ద్వారానైతే ఈ డబ్బులను మళ్ళీ పంపిణీకి వాయిదానైతే వేయడం అయితే జరిగింది. ఇక మొత్తం 7000 రూపాయల నిధులను మన జూలై నెలలోనే రెండో వారం నుంచి విడుదల చేయాలని చూస్తుండడం అయితే జరుగుతుందంట. ఇక కేంద్ర ప్రభుత్వం మనకి విడతల వారీగా ఈ డబ్బులను అయితే జమ చేయనుంది. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు 2000 రూపాయలు 20 విడత కింద లేట్ అయింది కాబట్టి ఇక 20 విడత కింద డబ్బులు రాగానే దాంట్లో కలుపుకొని 5000 రూపాయలు మొత్తం 7000 రూపాయల నిధులను మన రాష్ట్ర రైతన్నల ఖాతాలలో జూలై రెండవ వారం నుంచి విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ డబ్బులు జమ చేసిన వెంటనే మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి మీ మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ మరియు మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని అయితే ఉండండి. అటు తర్వాత ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారు బ్యాంక్ వారికి అయితే కౌలు గుర్తింపు కార్డు అనేది మీ దగ్గర ఉన్నట్లయితే ఈ పంట డాట్ ఇన్లో మీరు నమోదై ఉన్నట్లయితే మీకు కూడా ఈ 7000 రూపాయలు మొత్తం ఏడాదికి 20,000 రూపాయల నిధులు మీ ఖాతాలలో జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఈ ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మనకి అన్నదాత సుఖీభవ పథకం కింద ఎటువంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ వచ్చినా అందరికంటే ముందుగా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.